Hello, welcome back to Saanvi Nakshith Vlogs. మా పిల్లలు ఎగ్ మ్యాగీ కావాలని గోల చేస్తుంటే చేశానండి. మ్యాగీ హెల్తీ కాదు కానీ బట్ అందులోనే ఇలా వెజ్జీస్, ఎగ్ యాడ్ చేసి అప్పుడప్పుడు ఇవ్వచ్చు అని నా ఫీలింగ్. మీరేమంటారు? దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి అది వేడయ్యాక సన్నగా తరిగిన ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి వేయండి. వీటితో పాటు మీ దగ్గర ఉన్న వెజిటబుల్స్ని సన్నగా చాప్ చేసి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర ఉన్న క్యారెట్, పొటాటోని యాడ్ చేశాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక చిన్న టొమాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేయండి. అలా వెజిటబుల్స్ అన్నీ ఈ టొమాటోలో బాగా మగ్గాక స్టవ్ని లోలో పెట్టి ఇవన్నీ ఒక సైడ్కి జరిపి మిగిలిన ఆయిల్లో ఒక టూ ఎగ్స్ని పగలగొట్టి వేయండి. అలా ఎగ్స్ వేశాక వెంటనే కదపకుండా ఎగ్స్ని పెద్ద పెద్ద ముక్కలుగా ఉండేలా చూసుకోండి. అలా ఎగ్ మొత్తం పీసెస్గా అయ్యాక వెజిటబుల్స్ అండ్ ఎగ్స్ కలిపి బాగా ఫ్రై చేయండి. అలా టూ మినిట్స్ బాగా ఫ్రై చేశాక అందులో కాస్త కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, తగినంత కారం, ఒక చిన్న టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసి బాగా ఫ్రై చేయండి. మనము ఎంత బాగా ఫ్రై చేస్తే ఎగ్ మ్యాగీ అంత బాగుంటుంది. ఎగ్ నీచు స్మెల్ రాదు. సో ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. అలా బాగా ఫ్రై చేశాక అందులో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేయండి. ఈ టైంలో కొంచెం సాల్ట్ మీరు చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అందులో వాళ్ళు ఇచ్చిన టూ మ్యాగీ మసాలా ప్యాకెట్స్ని యాడ్ చేసి బాగా కలపండి. ఇవన్నీ కాసేపు బాగా ఉడికాక మన దగ్గర ఉన్న టూ మ్యాగీ ప్యాకెట్స్ మ్యాగీని అందులో యాడ్ చేయండి.
అలా మీడియం ఫ్లేమ్లో ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేసుకొని తర్వాత అందులో కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసి మూత పెట్టి ఇంకొక టూ మినిట్స్ ఉడకనివ్వండి. అంతే అండి, వేడి వేడిగా veg and egg Maggi ready. Thanks for watching.